ఇక్కడ రెండు విషయాలు రాయబడ్డాయి. పాతాళము, పరలోకము అనే విషయము రాయబడింది. బుద్ధిమంతుడు, బుద్ధిహీనుడు, బుద్ధి లేనివాడు అనే విషయం కూడా రాయబడింది కదా. బుద్ధిమంతుడు ఏం చేస్తున్నాడు, ఏమి చేయాలి? ఈ వ్యక్తికి ఒక విషయం అర్థమైంది. పాతాళం అనేది ఒకటి ఉంది, పరలోకము అనేది ఒకటి ఉంది అనే విషయం అర్థమైంది. అయితే ఈ వ్యక్తి చేస్తున్న పని ఏంటి? పాతాళమునకు తప్పించుకోవాలనే విషయము ఆ విషయం ఆ వ్యక్తికి అర్థమైంది. పాతాళమునకు పోతే అది నిత్య నరకము, యుగయుగములు కాలిపోవలసిందే, అగ్ని ఆరదు, పురుగు చావదు. రెండే రెండు మార్గాలు కదా ఉండేది ప్రతి వ్యక్తికి కూడా. భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తికి కూడా రెండు మార్గాలే, పాతాళము, నరకము, లేకపోతే పరలోకం. ఈ విషయం ఈ వ్యక్తికి అర్థమైంది కాబట్టి అవి అర్థమైంది, సత్యమును గ్రహించాడు కాబట్టే ఎట్టి పరిస్థితులలో కూడా నేను పాతాళమును తప్పించుకోవాలి తప్పించుకోవాలి అని ఏం చేస్తున్నాడు? పరలోకమునకు వెళ్ళే మార్గమును కనుక్కుంటున్నాడు. జీవ మార్గమున సత్యమును గ్రహిస్తూ నడుస్తూ ఉన్నాడు, జీవిస్తూ ఉన్నాడు. ఊరికే కనుక్కొని వదిలిపెట్టలా, తెలుసుకొని వదిలిపెట్టలా, జ్ఞానమును సంపాదించి వదిలిపెట్టలా కదా. పోవు జీవ మార్గమున నడుచుకొనును. ఎవరు? బుద్ధిమంతుడు. బుద్ధిమంతుడైతే చేయాల్సిన పని ఏంటి? బుద్ధిహీనుడైతే ఏం చేస్తాడు? బుద్ధిమంతుడు ఏం చేస్తాడు? జీవ మార్గమును కనుక్కుంటాడు, దేవుని మార్గమును తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు. ఎవరు చేస్తున్నారు? ఎవరన్నా ఆ వ్యక్తికి చెప్ చెప్పారా? లేకపోతే ఎవరన్నా చేపట్టుకొని నడిపిస్తున్నాడా? తనంతకు తానుగానే గ్రహిస్తున్నాడు. దేవుని వాక్యము మాట్లాడుతున్నప్పుడు, దేవుని మార్గంలో నడుస్తున్నప్పుడు, వాక్యమును చదువుతున్నప్పుడు బుద్ధిమంతుడు చేసే పని సత్యమును గ్రహించడం. రెండు మార్గాలు మాత్రమే మన ముందు ఉన్నాయి అనే విషయాన్ని గ్రహించడం. వేరే మార్గం లేదు ఇక. ఒకటి పాతాళము, ఒకటి పరలోకం. ఈ రెండు తప్ప మన ముందర వేరే మార్గం లేనే లేదు. అయితే ఏం చేస్తున్నాడు? జీవ మార్గానికి, పరలోకానికి వెళ్ళే మార్గాన్ని కనుక్కుని నడుస్తూ ఉన్నాడు. ఇది దేవుడు ఈ సంవత్సరం నీతో నాతో మనతో మాట్లాడుతున్న మాట, వాగ్దానము.